ఈరోజు మనం ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి వచ్చే అద్భుతమైన మార్పుల గురించి తెలుసుకుందాం. రవి, బుధుల కలయిక వలన కర్కాటక రాశి వారికి అఖండ రాజయోగం ఏర్పడుతుంది. మీకు దుర్గాదేవి ఇష్టం ఉంటే వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. జీవితంలో ఎన్నో శుభవార్తలు, ఆశ్చర్యపరిచే ఫలితాలు, అనూహ్యమైన విజయాలు మీ ముందుకి రాబోతున్నాయి. ఈ వీడియోని పూర్తిగా వినండి. చివర్లో వచ్చే 5 ముఖ్యమైన శుభవార్తలు మీ జీవితాన్ని మారుస్తాయి. మీరు ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతున్నారా? ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతున్నారు? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే గురూజీ గారు పరిష్కారం చేస్తారు. గ్రహాల ప్రభావం. రవి అంటే సూర్యుడు, శక్తి, అధికారం, గౌరవం ఇవ్వగలవాడు. బుధుడు అంటే బుద్ధి, వాక్చాతుర్యం, వ్యాపారం, వ్యూహం కలిగించగలవాడు. ఈ రెండు గ్రహాలు కలిసి కర్కాటక రాశిలో రాజయోగాన్ని కలిగిస్తున్నాయి. దీని వలన అధికార, ఆర్థిక, కుటుంబ, సామాజిక రంగాలలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంతకాలం ఎదురైన అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఆర్థిక లాభాలు. మీకు ఈ సమయంలో వచ్చిన పెట్టుబడులు రెట్టింపు లాభం ఇస్తాయి. వ్యాపారం చేసేవారు అనూహ్యమైన లాభాలు పొందుతారు. కోర్టు కేసులు, ఆస్తి సమస్యలు ఉన్నవారికి అనుకూల ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి వారు ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ కాలం మీకు నిజంగా ధనవంతుల బాటను చూపుతుంది. ఉద్యోగం మరియు కెరీర్. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ప్రమోషన్లు, బదిలీలు మీకు అనుకూలంగా జరుగుతాయి. కొత్త అవకాశాలు అనూహ్యంగా మీ ముందుకొస్తాయి. విదేశీ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ సిగ్నల్ దొరుకుతుంది. పెద్దల ఆశీస్సులతో మీ కెరీర్లో స్థిరత్వం వస్తుంది. కుటుంబం, వ్యక్తిగత జీవితం. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. పెండింగ్లో ఉన్న పెళ్లి సంబంధాలు పూర్తవుతాయి. దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. సంతానం విషయాల్లో మంచి వార్తలు వింటారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ కాలంలో మీరు భగవంతుని కరుణతో అనేక దివ్య అనుభవాలు పొందుతారు. దేవాలయ దర్శనాలు, యాత్రలు చేయడానికి ఇది చాలా అనుకూల సమయం. మీ మనసులో ఆత్మవిశ్వాసం, ధైర్యం, శాంతి పెరుగుతుంది. ముఖ్యమైన 5 శుభవార్తలు. 1. ఆర్థిక లాభాలు. ఊహించని స్థలాల నుండి డబ్బు వస్తుంది. 2. ఉద్యోగ ప్రమోషన్లు, మీ స్థాయి పెరుగుతుంది. 3. వ్యాపార విజయాలు, మీ వ్యాపారం అద్భుతంగా వృద్ధి చెందుతుంది. 4. కుటుంబ శుభకార్యాలు, పెళ్లి, సంతానం, గృహప్రవేశం వంటి శుభవార్తలు. 5. సామాజిక గౌరవం, మీ ప్రతిష్ట పేరు సమాజంలో పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి రాబోయే ఈ సమయం నిజంగా అద్భుతం. సూర్యుడు, బుధుడు కలయిక వలన వచ్చే రాజయోగం మీ జీవితంలో కొత్త దారులు తెరుస్తుంది. మీరు ప్రయత్నించేది విజయవంతమవుతుంది. మీరు కోరుకున్నది సాధ్యమవుతుంది. భగవంతు మీ కరుణ ఎల్లప్పుడూ మీపై ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మీకు ఈ ఫలాలు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.